పువ్వులు మార్చడం వీలు కాకపోతే ప్లాస్టిక్ పువ్వులైనా సరే ఆగ్నేయంలో ఎర్రటి పూలు పెట్టాలి, వాయువ్యంలో తెల్లటి పూలు పెట్టాలి, నైరుతిలో పసుపు రంగు పూలు పెట్టాలి. అలాగే ఈశాన్యంలో ఒక రాగి చెంబు ఉంచి ఆ రాగి చెంబులో ఒక తెల్ల పుష్పం వేసి ఉంచండి. అప్పుడు మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే మీరు రెంట్ హౌస్ చేంజ్ అయినప్పుడు ఆ హౌస్లో ఉపయోగించే కర్టెన్స్ అనేవి గ్రీన్ కలర్ ఆకుపచ్చ రంగులో కానీ లేదా రెడ్ కలర్ ఎరుపు రంగులో కానీ ఉండేలాగా చూసుకోండి. రెడ్ ఆర్ గ్రీన్ కర్టెన్లు ఉంచినట్లయితే అద్దె ఇంట్లో సక్సెస్ అనేటటువంటిది మీకు బాగా వస్తుంది. కాబట్టి ఇల్లు మారినప్పుడు ఈ ప్రత్యేకమైన విధి విధానాలు తప్పకుండా పాటించండి. అలాగే ఇంట్లో సామాన్లు సర్దుకునేటప్పుడు కూడా అద్దె ఇంట్లో ఆగ్నేయంలో సిలిండర్ పెట్టుకోండి. అలాగే చింతపండు కూడా ఆగ్నేయంలో పెట్టుకోండి. మినుములు మినప్పప్పు అవి నైరుతిలో పెట్టుకోండి. వాయువ్యంలో పాలు బియ్యము ఇలాంటివన్నీ.